హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు దయ్యం అంగీ. ఇది హిమాచల్ ప్రదేశ్ జానపద కథ. ఒకానొకప్పుడు లాహౌల్లో పుయికార్ గ్రామంలో ఫుంకోజ్ అనే పేరు మోసిన జోస్యుడు ఉండేవాడు. చుట్టుపక్కల నుంచి, దూర ప్రాంతాల నుంచి అతని సలహాల కోసము, సహాయం కోసము ప్రజలు వచ్చేవారు. జాతకాలు చూడటము, ముహూర్తాలు పెట్టడం మాత్రమే కాదు, ఫుంకోచు పితృదేవతల్ని రప్పించి వారితో సంభాషించేవాడు. సాక్షాత్తు గ్రామదేవత అతన్ని ఆవహించి అతని కంఠస్వరంతో మాట్లాడేది. అతని కారణంగా ఫుయికార్ గ్రామము చుట్టుపక్కల ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఒకనాడు పొరుగు గ్రామమైన సాతింగ్రి గ్రామ పెద్ద నౌకరు ఫుంకోచును చూడటానికి వచ్చాడు. అతడు ఫుంకోచుకి నమస్కరించి, మా గ్రామాన్ని ఒక అల్లరి దయ్యం పట్టి పీడిస్తున్నది. అది చిల్లరమల్లర దొంగతనాలు కూడా చేస్తుంది. కుండలు పగలగొడుతుంది, కొట్టాల నుంచి గొడ్లను విప్పి తరిమేస్తుంది, పంట పొలాల్ని నాశనం చేస్తుంది, వంట చెరుకు కోసం తెచ్చిపెట్టిన కట్టెలకు నిప్పంటిస్తుంది, పిల్లలను భయపెడుతుంది. ఇన్ని తుంటరి పనులు చేసినప్పటికీ ఇన్నాళ్ళు పోనీలే అని ఊరుకున్నాం. ఇటీవల దాని ఆగడాలు మరీ ఎక్కువైపోయాయి అని చెప్పి ఆగి ఫుంకోచు భార్య తెచ్చి ఇచ్చిన లోటా చాంగును తీసుకున్నాడు. అది ఇప్పుడేం చేసిందేమిటి అని అడిగాడు ఫుంకోచు. ఆ దయ్యము నిన్న క్షమించరాని నేరం చేసింది అన్నాడు నౌకరు. అలాగా, ఏమిటా నేరం అని అడిగాడు ఫుంచోకు. నౌకరు చాంగును తాగి ముగించి, నిన్న సాయంకాలము గ్రామ పెద్ద పంచాయతీలో ఉన్నాడు. ఇద్దరు గ్రామస్తుల మధ్య ఏర్పడిన తగాదాకు పెద్దల సమక్షంలో పరిష్కారం చెబుతున్నాడు. ఉన్నట్టుండి గ్రామ పెద్ద గుబురుగడ్డం కనిపించకుండా పోయింది అన్నాడు. ఎక్కడికి పోయింది అని అడిగాడు ఫుంచోకు. అంతా అల్లరి దెయ్యం పని. ఆయన గడ్డాన్ని దయ్యం తినేసింది. మేము అంతమంది ఉండి ఏం చేయలేకపోయాం. మాలో కొందరు దాని వెంటపడి పట్టుకోవటానికి ప్రయత్నించారు, కానీ ఫలితం లేకపోయింది. మీరొచ్చి ఆ తుంటరి దయ్యాన్ని ఎలాగైనా గ్రామం నుంచి తరిమి కొట్టాలి అన్నాడు నౌకరు కళ్ళనీళ్లు పెట్టుకుంటూ. ఫుంచోకు ఏవో మూలికల పుల్లల కట్ట, దండము, కమండలము అంటూ తన సాధన సామాగ్రిని తీసుకొని వచ్చిన నౌకరు వెంట బయలుదేరాడు. సాతింగ్రి గ్రామ పెద్ద ఇల్లు శోకంతో మునిగిపోయి ఉంది. ఇంట్లో పిల్లలు పెద్దలు కన్నీళ్లు కారుస్తూ కళ్ళు తుడుచుకుంటూ కనిపించారు. ఫుంచోకు గ్రామ పెద్దను సమీపించాడు. ఆయన జరిగిన దుర్ఘటన దిగ్భ్రాంతి నుంచి ఇంకా కోలుకోలేదు.
పక్కనున్న ఆసనాన్ని చూపి ఫుంచోక్ని కూర్చోమని చెప్పినప్పుడు ఆయన పెదాలు వణికాయి. జోసుడికి తేనీరు తెచ్చి ఇవ్వమన్నాడు. మా నౌకరు మీకంతా వివరించి ఉంటాడు. నిన్న నా గడ్డం తినేసిన ఆ దయ్యము రేపు మరొకరి జుట్టు తినేయవచ్చు, ఎల్లుండు వేరొకరి ముక్కు తినవచ్చు. దాన్ని వదిలిపెట్టకూడదు. ఎలాగైనా ఊరి నుంచి తరిమికొట్టాలి అన్నాడు గ్రామ పెద్ద ఆగ్రహంతో. దానిని ఇప్పుడే తరమగొడతాను అంటూ ఫుంచోకు తన సాధన సామాగ్రి సంచి విప్పాడు. తలకు చుట్టూ పలచటి బట్ట బిగించాడు. మంత్రదండాన్ని తీసి బయటపెట్టాడు. వెంట తెచ్చిన హోమం పుల్లల్ని పేర్చి నిప్పంటించాడు. క్షణాలలో ఇల్లంతా దట్టమైన పొగ కమ్ముకున్నది. ఆ పొగఘాటికి అందరూ తుమ్మసాగారు. ఫుంచోకు తన బుగ్గలపై సూదులు గుచ్చుకొని కనుగుడ్లు పైకి తిప్పుతూ గట్టిగా మంత్రాలు ఉచ్చరించసాగాడు. కొంతసేపటికి సాతింగ్రీ దయ్యం వచ్చి అతని ఎదుట నిలబడింది. తనను నిప్పుల్లోకి ఏదో లాగుతున్నట్లు గ్రహించి ఆ దయ్యము తన ఒంటిపై ఉన్న అంగీని తీసి మంటలకేసి విసిరి తూర్పు దిక్కుగా పారిపోయింది. అందరూ ఎంతో సంతోషించారు, తృప్తిగా నిట్టూర్చారు. దయ్యం తీసి విసిరిన దాని అంగీ నిప్పుల్లో పడలేదు. కొద్ది దూరంలో పడిన దానిని ఫుంచోక్ తీసి విదిలించి మడిచి సంచిలో పెట్టుకున్నాడు. బయలుదేరటానికి సిద్ధమైతూ ఉన్న ఫుంచోకుకు గ్రామ పెద్ద కృతజ్ఞతతో డబ్బు, విలువైన కానుకలు ఇచ్చాడు. ఫుంచోకు వాటన్నింటినీ తీసి మూటగట్టుకుని తిరుగు ప్రయాణమయ్యాడు. అతడు కొండల గుండా నడిచి వెళుతూ ఉండగా ఏదో ధబీమనే శబ్దం వినిపించి తల పైకెత్తి చూశాడు. ఎదురుగా సాతింగ్రీ దయ్యం. నా అంగీ నాకిచ్చేయ్, నీకేం కావాలన్నా ఇస్తాను అన్నది దయ్యం. ఇవ్వను అంటూ ఫుంచోకు మూటని గట్టిగా పట్టుకున్నాడు. ఆ దయ్యానికి ఈ అంగీ చాలా అవసరం, లేకుంటే అది తనెందుకు ఇంతగా అడుగుతుంది అని ఆలోచించసాగాడు. అది లేకుంటే చలితో చచ్చిపోగలను, నాకున్నది అదొక్కటే అంగీ అన్నది దయ్యం. ఫుంచోకు ఆ మాటని నమ్మకుండా దయ్యం ఇలా వెంటబడటానికి ఏదో బలవత్తరమైన కారణమే ఉండాలి అనుకుంటూ ముందుకు నడిచాడు. నేను నీకు జీవితాంతం సేవలు చేస్తూ బతకలేను, నా అంగీ నాకిచ్చేయ్ అని బతిమిలాడుతూ దెయ్యము జోసుడి వెంట వెళ్ళసాగింది. ఆహా, అంటే నీ అంగీ నా దగ్గర ఉన్నంతకాలము నువ్వు నాకు సేవకుడిగా ఊడిగం చేస్తావన్నమాట, అవునా అన్నాడు ఫుంచోకు పట్టరాని ఆనందంతో. దయ్యము మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోయింది. ఫుంచోకు ఉత్సాహంతో ఇల్లు చేరాడు. పక్క ఊరి గ్రామ పెద్ద ఇచ్చిన డబ్బును కానుకలని భార్యకు ఇచ్చాడు. దయ్యం అంగీ విషయం మాత్రం ఆమెకు చెప్పకుండా దానిని అటకపైన భద్రంగా దాచాడు. ఆ రోజు నుంచి అతడు తలుచుకుంటే దయ్యం ప్రత్యక్షమయ్యేది. చెప్పిన పని క్షణాలలో చేసి ముగించేది. శీతాకాలంలో ఇంటి గుమ్మంలో కురిసే మంచును తొలగించేది. కొండ దిగువన ఉన్న బుగ్గల నుంచి నీళ్లు మోసుకుని వచ్చేది. వసంతకాలంలో ఫుంచోక్ పొలం దున్ని బార్లీ చల్లేది.
పంట సిద్ధమయ్యాక కోసి నూర్పుడు చేసి ధాన్యాన్ని ఇంటికి చేర్చేది. చెప్పినప్పుడు బార్లీ పిండి తయారు చేసేది. వేసవి కాలంలో కొండల మధ్య ఉన్న దేవదారు అడవులకు వెళ్ళి వంట చెరుకు తెచ్చేది. ఫుంచోకుకు ఇప్పుడు రోజులు సుఖంగా గడిచిపోతున్నాయి. దయ్యానికి పనులు పురమాయిస్తూ హాయిగా తిరగసాగాడు. తన వృత్తిపరమైన పనులు కూడా మానుకున్నాడు. పని పాటు లేకపోవటం వలన క్రమంగా లావెక్కసాగాడు. దయ్యం మాత్రం ఊడిగం చేసి చేసి నీరసించిపోసాగింది. అప్పుడప్పుడు దయ్యం అతన్ని తన అంగీ తిరిగి ఇవ్వమని అడుగుతూ ఉండేది. అయితే ఫుంచోకు నవ్వి ఊరుకునేవాడు. ఒకనాడు ఫుంచోకు దూరంలో ఉన్న ఒక గ్రామానికి వెళ్ళవలసి వచ్చింది. ఆ గ్రామ పెద్దలు వచ్చి తమ దేవాలయంలో ప్రత్యేక పూజలు జరిపించాలని ఫుంచోకుని కోరారు. అది చాలా ప్రతిష్టాత్మకమైన పూజా విధానం కావటం వలన పెద్దల మాట కాదనలేక ఫుంచోకు వారి వెంట బయలుదేరాడు. అదే మంచి అవకాశంగా భావించిన సాతింగ్రి దయ్యము గొంపు దయ్యం దగ్గరికి వెళ్ళి తన గోడు వెళ్ళబోసుకున్నది. గొంపు దయ్యము దెయ్యాలన్నింటికంటే పెద్ద. ప్రపంచంలోని దయ్యాల సమస్యలన్నిటికీ అది చక్కని పరిష్కార మార్గాలు చూపేది. సాతింగ్రి దయ్యం మాటలను శ్రద్ధగా విన్న గొంపు దయ్యము తలాడించి, దయ్యాలు తమ పరిమితులను దాటటం వల్లనే దాపురించే అగచాట్లు ఇవి. గ్రామస్తులందరి సమక్షంలో నువ్వు గ్రామ పెద్ద గడ్డం లాగి తినేయటం పెద్ద నేరం కాదా? అలా ఎందుకు చేశావు? దయ్యాలు అల్లరి పనులు చేయవచ్చు, అది దయ్యాల హక్కు కూడాను. అయితే పొగరుతో హద్దు దాటితే ఫలితం అనుభవించక తప్పదు. నీ విషయంలోనూ అదే జరిగింది అన్నది. సాతింగ్రి దయ్యము కన్నీళ్లు కారుస్తూ గొంపు దయ్యం కాళ్ళు పట్టుకొని, ఈ ఒక్కసారికి నన్ను క్షమించి కనికరించు, ఇక పైన ఇలాంటి తప్పులు చేయను, హద్దులెరిగి బుద్ధిగా నడుచుకుంటాను అన్నది. సరే, ఫుంచోకు నుంచి నీ అంగీని తిరిగి రాబట్టడానికి ప్రయత్నిస్తాను, నువ్వు వెళ్ళు అన్నది గొంపు దయ్యం. సాతింగ్రి దయ్యము సంతోషంగా తిరిగి వచ్చింది. గొంపు దయ్యము ఒక గొర్రెల కాపరి రూపంలో ఫుంచోకి ఇంటికి వెళ్ళి అతని భార్యతో, నేను ఫుంచోకు బాల్యమిత్రులం, అయితే ఒకరినొకరు చూసి కొన్నేళ్లయింది. ఈ దారి గుండా వెళుతూ పాత స్నేహితుడిని పలకరించి వెళదామని వచ్చాను అన్నాడు. ఆయన ఇంట్లో లేరు, ముఖ్యమైన పని మీద పొరుగురు వెళ్లారు, రేపే రాగలరు. ఈరోజు ఇక్కడే ఉండి చూసి వెళ్ళండి అన్నది ఫుంచోక్ భార్య మర్యాదపూర్వకంగా. వీలు కాదమ్మా, రేపు వేకువజామునే ఒక పెళ్లి, తప్పక వెళ్ళాలి. తిరుగు ప్రయాణంలో నా స్నేహితుడిని చూస్తాను. అయితే ఒక విషయం, నువ్వు సాయపడగలవేమో చూడు చెల్లెలా. నేను కొన్నాళ్ల క్రితము ఒక పాత అంగీని నా స్నేహితుడి దగ్గర భద్రపరచమని ఇచ్చాను. అది ఇప్పుడు కావాలి, చూసి ఇచ్చావంటే బాగుంటుంది అన్నాడు గొర్రెల కాపరి.
అదెంత పని, అలాగే చూసిస్తాను. ఇంత దూరం వచ్చారు, భోంచేసి వెళ్ళండి అంటూ రుచికరమైన భోజనం వడ్డించింది. అతడు భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో అతడు చెప్పిన అంగీ కోసము ఇల్లంతా వెతికింది. ఆఖరికి అటక మీద అంగీ కనిపించింది. అది తన భర్తది కాదని ఆమెకు తెలుసు గనక దానిని తెచ్చి అతనికిచ్చి, ఇదేనేమో చూడండి అన్నది. దానిని చూడగానే పరమ సంతోషంతో గొర్రెల కాపరి, అవును తల్లి, ఇదే నాది, పెద్ద ఉపకారం చేశావు, కృతజ్ఞతలు అంటూ దానిని తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దానిని అది సాతింగ్రి దెయ్యానికి ఇచ్చింది. దానిని తీసుకొని సంతోషంగా తొడుక్కున్న సాతింగ్రి దెయ్యము పరమానందంతో, ఈ జన్మలో ఇక మానవుల జోలికి వెళ్ళను, హాని తలపెట్టను, నీ మేలు మరువను అంటూ అక్కడి నుంచి ఎగిరి వెళ్ళిపోయింది. ఫుంచోకు మరునాడు తిరిగి రాగానే అతడి భార్య ఫుంచోకు బాల్య స్నేహితుడు రావటం గురించి, అతనికి భోజనం పెట్టి పాత అంగీని వెతికి ఇవ్వటం గురించి చెప్పి, ఆయన తిరుగు ప్రయాణంలో మిమ్మల్ని చూడటానికి వస్తానన్నాడు అన్నది. ఫుంచోకు ఒక్క క్షణకాలము దిగ్భ్రాంతి చెందాడు. ఆ తర్వాత కోలుకొని, ఎంత పని చేశావు అంటూ దయ్యం తనను మోసం చేసిందని గ్రహించి బాధపడ్డాడు. ఫుంచోకు ఆ రోజు నుంచి ఎప్పటికప్పుడు పొలం పనులు చేసుకోవటము, గుమ్మంలోని మంచును శుభ్రపరచటము, కొండ కింద నుంచి పైకి నీళ్లు మోసుకుని రావటంతో పాటు మనుషులను బాధించే దయ్యాలను వదలగొట్టడము, జాతక ఫలాలు చెప్పటము అంటూ తన వృత్తిపరమైన పాత పనులను మళ్లీ చేయటం మొదలుపెట్టాడు. మరొక కథ. కథ పేరు వ్యాపార బాధ్యత. రచించిన వారు కోలపల్లి ఈశ్వర్ గారు. తాళ్లపల్లి అనే ఊళ్ళో నాంచారయ్య పేరు ప్రతిష్టలతో పాటు డబ్బు కూడా బాగా సంపాదించిన వ్యాపారి. అయితే ఆయనకు వయసు పైబడుతున్నట్లనిపించింది. ఇక వ్యాపార బాధ్యతలను తన ముగ్గురు కుమారులలో ఏ ఒక్కడికో అప్పగించాలనే ఆలోచనతో ఒక రోజున వాళ్లను దగ్గరికి పిలిచి, చూడండి, నా వ్యాపారాన్ని మీ ముగ్గురికి పంచి ఇవ్వటం కన్నా మీలో తగిన అర్హత కలవాడికి అప్పగించడం వలన ఆస్తికి తగిన భద్రత ఉంటుందని భావిస్తున్నాను. అయితే మీలో ఎవరు అందుకు అర్హులో నిర్ణయించడానికి మీకు ఒక చిన్న పరీక్ష పెట్టదలిచాను, ఏమంటారు అని అడిగాడు. అందుకు వాళ్ళు అంగీకారంగా తలలూపగానే నాంచారయ్య తన జేబులో నుంచి 3 రూపాయి నాణేలను తీసి ఒక్కొక్కరికి ఒక్కొక్క నాణ్యాన్ని ఇస్తూ, ఈ రూపాయితో సాయంకాలానికల్లా ఏదైనా ఒక మంచి పని చేసిరండి అన్నాడు. అన్నదమ్ములు మారు మాట చెప్పకుండా మౌనంగా బయటికి నడిచారు. వాళ్ళు తమ తండ్రి పట్ల ఎంతో గౌరవము, చాలా వినయ విధేయతలు కలవాళ్లు. ఆ రోజు సాయంత్రము బజార్ నుంచి తిరిగి వచ్చిన నాంచారయ్య ముగ్గురు కొడుకులు తన కోసం ఇంట్లో నిరీక్షిస్తున్నట్లు గమనించాడు. ముందుగా పెద్ద కొడుకు సోమశేఖరాన్ని దగ్గరికి పిలిచి, నేనిచ్చిన రూపాయితో చేసిన మంచి పని ఏమిటి అని అడిగాడు.
సోమశేఖరము సంతోషంగా, రామాలయం సమీపంలో ఆకలికి కొట్టుమిట్టాడుతున్న ఒక వృద్ధురాల్ని చూశాను. ఆ రూపాయితో ఏదైనా కొనుక్కొని తినమని ఆవిడికిచ్చాను. సాటి మనిషి ఆకలి తీర్చడం మంచి పనే కదా అన్నాడు. నాంచారయ్య చిరునవ్వు నవ్వి, రెండవ కొడుకైన రామబ్రహ్మాన్ని నువ్వేం చేశావు అని అడిగాడు. రామబ్రహ్మము కొద్దిగా గర్వంగా చూస్తూ, మన వ్యాపారం మరింతగా అభివృద్ధి చెందాలని గుడిలో పూజ చేయించాను. పూజారికి ఆ రూపాయి ఇచ్చాను అన్నాడు. తర్వాత నాంచారయ్య మూడవ కొడుకు నారాయణని పిలిచి, నీ సంగతేమిటి అని అడిగాడు. నారాయణ మౌనంగా తన జేబులో నుంచి రూపాయి నాణెం తీసి తండ్రి ముందు ఉంచాడు. దానిని చూసి, అయితే నువ్వేమీ ఖర్చు చేయలేదా? రూపాయిని ఖర్చు చేయకుండా తిరిగి వచ్చి దాన్ని పొదుపు చేశావన్నమాట అన్నాడు నాంచారయ్య. నారాయణ చిన్నగా నవ్వి, డబ్బును వృధాగా ఖర్చు చేయటం మీకిష్టం ఉండదని నాకు తెలుసు. అయితే నేను డబ్బును ఖర్చు చేసి ఒక మంచి పని చేశాను. అంతేకాకుండా మీరిచ్చిన డబ్బును కూడా కాపాడాను అన్నాడు. అర్థం కానట్లు కొడుకు కేసు చూశాడు నాంచారయ్య. నాన్న, మీరిచ్చిన రూపాయితో 3 గుమ్మడికాయలు కొన్నాను. బజారులో ఒక అంగడి పక్కన కూర్చొని ఆ 3 గుమ్మడికాయలను చాలా ప్రశస్తమైనవని చెప్పి 2 రూపాయలు కమ్మాను. లాభంగా వచ్చిన రూపాయితో అర్ధ రూపాయికి అటుకులు కొని ఆకలితో బాధపడుతున్న ఒక పిల్లవాడికి పెట్టి మిగిలిన అర్ధ రూపాయిని దేవుడి హుండీలో వేశాను. మిగిలిన రూపాయిని మీకిచ్చాను అన్నాడు నారాయణ నవ్వుతూ. కొడుకు దూరదృష్టికి, చొరవకు, దయాగుణానికి ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా పొందాడు నాంచారయ్య. అప్పటికప్పుడు తన వ్యాపార బాధ్యతలు నారాయణకి అప్పగించాడు. మరొక కథ. కథ పేరు బుద్ధి రవాణా. చిత్రపురి ఒక చిన్న రాజ్యం. యువరాజు చిత్రవర్మ కొత్తగా రాజ్యానికి వచ్చి పరిపాలన చేస్తున్న రోజులవి. చిత్రవర్మకు రాజ్యపాలనలో అంతగా అనుభవం లేకపోయినా బుద్ధిమంతులు, సమర్థులు అయిన మంత్రులు తదితర రాజోద్యోగుల సాయంతో రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. చిత్రపురి రాజ్యాన్ని ఆనుకునే అంగరాజ్యం ఉండేది. అది అన్ని విధాలా చిత్రపురి కన్నా పెద్దది. దానికి వర్ధనుడు రాజు. అతడికి ఎన్నాళ్లుగానో చిత్రపురిని జయించి తన రాజ్యంలో కలుపుకోవాలనే కోరిక ఉండేది. చిత్రవర్మ తండ్రి రాజుగా ఉన్నంతకాలము ఆ కోరిక ఫలించలేదు. ప్రస్తుతము చిత్రవర్మ ఆ రాజ్యానికి రాజు. అతనికి ఇంకా బాగా రాజకీయాలు, యుద్ధ మెళుకువలు తెలిసి ఉండవని వర్ధనరాజు ఊహించాడు. ఒక దినము మంత్రులను పిలిపించి తన కోర్కెను, ఊహలను చెప్పి వారి సలహా కోరాడు. దానికి వారు సంతోషించి ఇలా అన్నారు: మీ ఊహ సరైనది. ఈ సమయంలోనే చిత్రపురిని జయించటానికి అవకాశాలున్నాయి. ఎంతైనా ప్రత్యర్థి యొక్క బుద్ధిబలాలు తెలుసుకున్నదే కయ్యానికి కాలు దువ్వరాదు. కనుక చిత్రపురి రాజోద్యోగుల బుద్ధిబలాన్ని ముందుగా పరీక్షించి తెలుసుకోవాలి అన్నారు.
ఆ పరీక్ష ఏమిటో వెంటనే నిర్వహించండి అని వర్ధనుడు అమాత్యులను ఆదేశించాడు. వారందరూ కలిసి మంత్రాలోచనము చేసి ఒక లేఖ రాసి వర్ధనుడికి ఇచ్చి, దీనిని చిత్రవర్మకి పంపించండి, సమాధానం ఏమి వస్తుందో చూసుకుని మిగతా విషయాలు ఆలోచిద్దాము అని చెప్పారు. ఆ లేఖలో ఇలా రాసి ఉంది: మీ రాజ్యం నుంచి కొంత బుద్ధిని రవాణా చేసి మాకు పంపించాలి. చిత్రవర్మకి ఆ లేఖ వర్ధనుడి రాయబారి ద్వారా అందింది. అది చదివి అతడు ఆశ్చర్యపోయాడు. అమాత్యులకు కూడా చూపించాడు. వారు కూడా ఆశ్చర్యపోయారు. మంత్రులు రాజుతో సమావేశమైనారు. వారికి వర్ధనుడి కోర్కె వింతగొలిపింది. ఏదైనా వస్తువులు సామాగ్రి అయితే రవాణా చేయవచ్చును. అదృశ్య వస్తువుల్ని ఎలా పంపటం? తమ బుద్ధి చాతుర్యాలను పరీక్షించడానికి వర్ధనుడి పరీక్ష పెట్టి ఉంటాడని అమాత్యులందరూ అర్థం చేసుకున్నారు. చిత్రవర్మ చాలా కళవళపడిపోయాడు. ఆ సమయంలో అందరిలోకి చిన్నవాడైన మంత్రి బృహస్పతి లేచి, రాజా, నాకు ఒక 4 నెలల పాటు గడువిప్పించండి. వర్ధనరాజు కోరినట్లు బుద్ధి రవాణా చేస్తాను. అయితే ఈ విషయమై నన్ను మీరు ఈ 4 నెలలు ఏమీ ప్రశ్నించవద్దు అన్నాడు. చిత్రవర్మ సంతోషంగా అతను కోరిన గడువు ఇచ్చాడు. వర్ధనుడికి మీరు కోరిన విధంగా బుద్ధి రవాణా చేస్తాం, కానీ 4 మాసాల గడువు కావాలి అనే లేఖను పంపాడు. 4 నెలలు దాదాపుగా గడిచిపోయి వచ్చాయి. ఒక దినము బృహస్పతి ఒక పెద్ద మూటతో సహా మంత్రుల రహస్య సమావేశ మందిరంలోకి ప్రవేశించాడు. అతడు రాజు వైపుకు తిరిగి, మహారాజా, ఈ మూటలోనే వర్ధనుడు కోరిన బుద్ధి ఉంది. జాగ్రత్తగా మూటకు దెబ్బ తగలకుండా వెంటనే వర్ధనరాజుకు పంపే ఏర్పాట్లు చేయండి అన్నాడు. ఆ మూట చాలా జాగ్రత్తగా కట్టబడి ఉంది. దానిలో ఏముందోనని ప్రతి ఒక్కరికి అనుమానంగా ఉంది. కానీ ఎవరూ ఏమీ అడగలేదు. చిత్రవర్మ కూడా ఏమీ ప్రశ్నించకుండానే ఆ మూటను అంగరాజ్యానికి పంపించాడు. వర్ధనుడు అతని మంత్రులు మూటను జాగ్రత్తగా విప్పారు. అందులో ఒక సన్నటి మూతిగల కుండ ఉన్నది. దానిలో ఒక పెద్ద గుమ్మడికాయ ఉన్నది. ఆ గుమ్మడికాయ సరిగ్గా సందు లేకుండా కుండలో ఇమిడిపోయి ఉంది. తొడిమ మాత్రము కుండ మూతిలో నుంచి బయటకు వచ్చి ఉన్నది. కుండకి ఎక్కడా పగుళ్లు గాని బీటలు గాని లేవు. అది కొత్త కుండ. ఇది చూసి వర్ధనుడికి అమాత్యులకి అమిత ఆశ్చర్యం కలిగింది. ఆ కుండ మూతికి ఒక ఉత్తరం కట్టబడి ఉంది. దానిని ఆతృతగా విప్పి చదివాడు వర్ధనుడు. వర్ధనుల వారు కోరినట్లు బుద్ధిని పంపించాము. ఈ కుండ లోపల బుద్ధి ఉంది. కుండ పగలగొట్టకుండా మీరు గుమ్మడికాయను వెలికి తీసుకోండి. ఈ కానుక అందిన వెంటనే తెలియపరచవలెను అని రాసి ఉంది.
రాజు, మంత్రులు ఒకరినొకరు చూసుకొని స్తబ్దులైపోయారు. వారికి పెద్ద సందేహం కలిగింది. ఇంత చిన్న మూతిగల కుండలోకి అంత పెద్దది సరిగ్గా కుండలోకి ఇమిడిపోగల గుమ్మడికాయ ఎట్లా దూరింది? అందులోకి ఎట్లా పట్టగలిగింది? పైగా కుండ పగలగొట్టకుండా గుమ్మడికాయని బయటికి తీసుకోవాలట. అదే బుద్ధి అట. నిజానికి ఇది అసాధ్యం. అందరూ మౌనం దాల్చి తలలు వంచారు. ఆఖరికి వర్ధనుడు అమాత్యులను ఉద్దేశించి ఇలా అన్నాడు. మనం అనుకున్నంత తెలివి తక్కువ వారు కాదు మన ప్రత్యర్థులు. ఇంత బుద్ధిబలం కలిగిన వారితో కయ్యం కంటే స్నేహమే మేలు. వెంటనే ఆయన చిత్రవర్మకు ఈ విధంగా కబురు పంపించాడు. మీరు పంపించిన కానుక అందింది. మిమ్మల్ని ఈ తరుణంలో ప్రశంసించకుండా ఉండలేకపోతున్నాను. మీ స్నేహ సౌహార్దాలని కాంక్షిస్తున్నాను. ఈ వర్తమానం అందుకొని చిత్రవర్మ అత్యానందం పొందాడు. అతడికి వర్ధనుడు అడిగిన బుద్ధి ఎట్లా చేరింది అని ఆశ్చర్యం కూడా కలిగింది. బృహస్పతిని పిలిపించి మనస్ఫూర్తిగా అభినందించి గౌరవించి, అమాత్య, మీరు చేసిన పని నా గౌరవాన్ని నిలబెట్టి మన రాజ్యానికి ప్రతిష్ట ప్రసాదించింది. అసలు ఇంతకు తమరు ఏం చేశారో సెలవిస్తారా అని అడిగాడు. దానికి బృహస్పతి ఇలా సమాధానం చెప్పాడు. ఇందులో నేను పెద్దగా చేసిందేమీ లేదు. 4 మాసాల క్రితము నేను గుమ్మడి తీగను వేసి పెంచాను. కొద్ది రోజులకు అది పుష్పించి చిన్న పిందెలు వేసింది. ఒక చిన్న పిందెను సన్న మూతిగల ఒక కుండలో ఉంచి జాగ్రత్తగా పోషించాను. ఆ గుమ్మడి పిందె కుండలోనే పెరిగి పెద్దదైంది. బాగా కుండలో సరిగ్గా ఇమిడేటంత పెద్దది కాగానే తొడిమి దగ్గర కోసి కుండను గుమ్మడికాయతో సహా జాగ్రత్తగా మూటగట్టి మీ ద్వారా దానిని వర్ధనుల వారికి పంపాను. కుండను పగలగొట్టకుండా గుమ్మడికాయని తీసుకోమని, అదే వారు కోరిన బుద్ధి అని ఒక లేఖ కూడా రాసి పంపాను. ఇక దానికి వారి నుంచి వచ్చిన సమాధానం మీకు తెలిసిందే అని చెప్పాడు. అది విని చిత్రవర్మ ఎంతో సంతోషించి బృహస్పతిని ఎంతగానో కొనియాడాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.